Hi, welcome to Aa Maata Ee Maata. మొదటిసారి మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన పవన్ కళ్యాణ్ గారికి శుభాకాంక్షలు. ఇంతవరకు ఇతర పార్టీల మంత్రుల పనితీరు చూశాము. గతంలో కాంగ్రెస్, తెలుగుదేశం మరియు వైసీపీ పార్టీలు ప్రభుత్వాలను ఏర్పాటు చేశాయి. బీజేపీ పార్టీ ఎమ్మెల్యేలు గతంలో కొన్ని పర్యాయాలు తెలుగుదేశం ప్రభుత్వంలో మంత్రులుగా సేవలందించారు. ఇప్పుడు జనసేన పార్టీ మొదటిసారి ప్రభుత్వంలో భాగస్వామి అయ్యింది. జనసేన నుంచి ముగ్గురు ఎమ్మెల్యేలు పవన్ కళ్యాణ్, నాదెండ్ల మనోహర్, కందుల దుర్గేష్ మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేశారు. నిన్న అధికారికంగా బాధ్యతలు స్వీకరించారు. సంబంధిత శాఖల అధికారులతో సమీక్షలు నిర్వహించారు. జనసేన కార్యకర్తలు, పవన్ కళ్యాణ్ అభిమానులతో పాటు యావత్ తెలుగు ప్రజలు జనసేన మంత్రుల పనితీరు ఎలా ఉండబోతుందో అని ఆసక్తిగా ఉన్నారు. చూద్దాం, పవన్ కళ్యాణ్ తన పార్టీ మంత్రులతో సినిమాలలో లాగా ట్రెండ్ సెట్ చేస్తాడో లేక ట్రెండ్ ఫాలో అవుతాడో. ఈ వీడియోలోని కంటెంట్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.